చెప్పాను కదా ఈరోజు లైవ్లోకి వస్తాను. సో నేను లైవ్లోకి అయితే వచ్చేసాను అనమాట. మన సబ్స్క్రైబర్లందరితో నాకు వాళ్ళతో మాట్లాడాలనిపించింది. సో నేను వచ్చేసాను. కొంచెం మన సబ్స్క్రైబర్లందరితో వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకోవాలనిపించింది. సో మీరు ఏమైనా సజెషన్స్ ఇస్తే నేను తప్పకుండా నేను వాటిని నేను పాటిస్తాను ఫ్రెండ్స్. సో మీరు లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో మాట్లాడవచ్చు, మాట్లాడండి. లైవ్లోకి ఎవరు రాలేదు. సో ఫ్రెండ్స్, హోల్సేల్లో ఉన్న షాపింగ్స్ అన్నీ నేనైతే చూపించేస్తున్నాను, ఇంకా చూపించేస్తాను. మంచి మంచి వీడియోస్ అయితే నేను చేస్తానండి తప్పకుండా. మీరైతే నన్ను సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే నాకు సపోర్టివ్గా ఉంటారని నేను ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. మాయా టెక్స్టైల్ వాళ్ళు అయితే ఆన్లైన్లోకి వచ్చేసారనమాట. హాయ్, మీ మాయా టెక్స్టైల్ని వీడియో తీసానండి, చాలా బాగుంది, మంచి రెస్పాండ్ అయితే వచ్చిందనమాట. సో హాయ్, ఇంకా ఎవరైనా ఉంటే లైవ్లో ఉంటే ఎవరైనా నాతో మాట్లాడవచ్చు. మంచి మంచి వాటిని నేను చూపిస్తానండి. బిజినెస్ చేయాలి అని అనుకునే వాళ్ళకైతే చాలా బెస్ట్ అండి. హాయ్ లహరి, బాగున్నారా? ఇంకా ఎవరైనా ఉన్నా లైవ్లోకి రండి, నేనైతే మీతో మాట్లాడతాను. లహరి గారు బాగున్నారా? సో ఫ్రెండ్స్, నేనైతే హోల్సేల్ షాపింగ్ మొత్తం అయితే వీడియో తీస్తానండి. ఇంకా మీరు ఏమన్నా సజెషన్ ఇచ్చినా పలానా చోటకి వెళ్ళి వీడియో తీయండి మేడం అన్నా కూడా నేను అలాంటివే వీడియో తీసి మీకైతే పోస్ట్ చేస్తానన్నమాట. ఇంకా లైవ్లో ఎవరైనా ఉంటే నాకైతే కామెంట్స్ చేయండి. ఇంకా నేను మీ బూస్టింగ్ అనేది నాకు తప్పకుండా ఉండాలన్నమాట. మీ ఒక్క లైక్ ఒక పది మందికి షేర్ చేసేలా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరైతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో అందరికీ హాయ్ అండి. ఇంకా ఎవరైనా లైవ్లోకి రావాలనుకున్న వాళ్ళు ఉంటే ఏమైనా రాండి, మీరు ఏమైనా క్వశ్చన్స్ అడగండి, నేనైతే వాటికైతే ఆన్సర్స్ అయితే చేస్తానండి. ఇది సెకండ్ టైం అండి నేను లైవ్లోకి రావడం. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ అన్నీ మీకు బాగా నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఇంకా నన్ను ముందుకి తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. లహరి గారు, ఇంకా ఏంటి విశేషాలు, బాగున్నారా అందరూ?
మాయా టెక్స్టైల్ మీ వీడియో బాగా వచ్చిందండి. ఇంకా ఎవరైనా లైవ్లో ఉంటే నాకైతే మెసేజ్ చేయండి, నేనైతే వాటికి ఆన్సర్స్ అయితే చేస్తానన్నమాట. సో ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో నాకు మెసేజ్ చేయండి, నేను వాటికి ఆన్సర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మాయా టెక్స్టైల్లో కూడా చాలా మంచి క్వాలిటీ ఉందండి. చాలా బాగుంది. మనం ఫైవ్ థౌజండ్కే బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫైవ్ థౌజండ్ పెడితే మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, శారీస్ బిజినెస్ అయితే. మనము సూరత్ అయితే వెళ్ళాల్సిన అవసరం లేదండి. మాయా కార్పొరేషన్ అయితే వాళ్ళైతే సూరత్ మొత్తం ఇక్కడికే తీసుకొచ్చేసారు. వీళ్ళ బ్రాంచ్ వచ్చేసి రెండు బ్రాంచ్లు ఉన్నాయన్నమాట హైదరాబాద్లో. ఒకటి వచ్చేసి మనకి చార్మినార్ దగ్గర ఉందండి, అలాగే ఇంకోటి వచ్చేసి సికింద్రాబాద్లో ఉందన్నమాట. వీళ్ళదైతే టెక్స్టైల్ చాలా బాగుంది, క్వాలిటీ వైజ్గా కూడా బాగుంది. అలాగే ఐకే టెక్స్టైల్ కూడా చాలా బాగుందండి, అక్కడ కూడా చాలా మంచి క్వాలిటీ ఉందన్నమాట. నేను తీసే ప్రతి వీడియో కూడా చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటేనే నేనైతే వీడియో తీస్తున్నానండి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే మీరు అక్కడికి వెళ్ళి మీరు మోసపోకూడదు కదా, అందుకని నేనైతే బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నా. అలాగే రీజనబుల్గా ఉన్న క్లాత్ నేను పట్టుకొని చూసి మరీ చెప్తున్నానండి. చాలా బాగుందన్నమాట. క్వాలిటీ కూడా నేను చూపించే ప్రతి వీడియోలో. అర్బాస్ టెక్స్టైల్ కూడా వాళ్ళు కూడా చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి. చాలా బాగుందండి, బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు. ఇలాగే హోల్సేల్ హోల్ షాపింగ్ మాల్స్ చూపించమంటారా, లేకపోతే మిల్ సామాన్ కానీ, అలాగా అల్యూమినియం కానీ, ఇంకా ఏమన్నా షాపింగ్ మాల్స్ చూపించమా కూడా నాకు చెప్పండి, నేను వాటినైతే వీడియో తీస్తానండి. చాలా చాలా మంది ఉన్నాయండి ఇక్కడైతే, నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇప్పటి వరకు చూసిన హోల్సేల్ షాప్లో అయితే నాకు అర్బాస్ టెక్స్టైల్ బాగా నచ్చింది, అలాగే ఐక్య టెక్స్టైల్ బాగుంది, అలాగే మాయా టెక్స్టైల్ బాగుంది. ఇప్పుడు మొన్న రీసెంట్గా డ్రెస్సెస్ది చూశానండి, అది కూడా చాలా బాగుంది. అలాగే చాలా బాగున్నాయి. నేనైతే బెస్ట్ ఉన్న వాటిని అయితే నేనే చూపిస్తున్నానండి. క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగున్న వాటిని అయితే నేను చూపిస్తున్నాను అనమాట. నా వీడియోస్ ఎక్కువగా సిస్టర్స్ బాగా చూస్తున్నారు. సో సిస్టర్స్, మీరు బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ అనమాట. Arbaaz textile, Maya textile, Maya corporation. మనమైతే సూరత్ వెళ్ళక్కర్లేదండి. సూరత్ వెళ్ళకోకుండానే మాయా కార్పొరేషన్లో అయితే మనకైతే సూరత్ స్టాక్ అంతా మాయా కార్పొరేషన్లో ఉందన్నమాట. అలాగే మనం డైలీ వేర్ వేసుకునే జారా శారీస్ కానీ, ఇలాగే ఆగ్రోముఖ్లో అయితే మనకైతే స్టీల్ అయితే చాలా డిస్కౌంట్ కూడా ఇచ్చి.
మనకి క్వాలిటీ వైజ్గా కూడా ఆర్గ్రో ఆగ్రోమిక్లో అయితే చాలా బాగున్నాయి. అక్కడ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఫ్యామిలీని ఏమన్నా మనం రీసెంట్గా పెట్టాలి అని అనుకున్న వాళ్ళకైతే ఒకే షోరూంలో మనకైతే అన్నీ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. మీరైతే తప్పకుండా అయితే విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. అలాగే మాయా కార్పొరేషన్లో కూడా క్లాత్ వైజ్గా కూడా చాలా బాగుంది. ఇప్పుడు మాయా కార్పొరేషన్లో అయితే మనకి వాళ్ళు ఇప్పుడు దీవాళీ స్పెషల్ అయితే పెట్టారనమాట. సో ఒకసారి అయితే అలాగే సికింద్రాబాద్లో ఉంది. ఇప్పుడు అర్బాస్ టెక్స్టైల్లో కూడా దీపావళి స్పెషల్ డిస్కౌంట్లు అయితే ఇస్తున్నారనమాట. అక్కడికి కూడా వెళ్ళండి. హోల్సేల్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే అందరూ షాపింగ్ చేస్తూ ఉంటారు కదా, హోల్సేల్లో ఎక్కడ కావాలి అని అనుకుంటే నేనైతే నా వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయి. నా ఛానల్లోకి వెళ్ళి అయితే మీరు చూడండి, వీడియోస్ అయితే చాలా బాగుంటాయి, మీకైతే చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. నేను అన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోసే తీసాను అనమాట. మీరైతే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నాకు మీ సపోర్ట్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నానండి. చూడండి, ఇంకా ఎవరైనా ఉంటే లైవ్లో ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేనైతే ఆన్సర్ చేస్తానండి. ఇంకోటి ఏంటంటే మీకు హోల్సేల్ ఏ కావాలా, ఇంకా అదర్ షాపింగ్ మాల్ అలాంటి వీడియోస్ ఏమన్నా కావాలా అనైనా నాకు కామెంట్ చేయండి అండి. నేనైతే మీకు తప్పకుండా నేను రిప్లై ఇస్తానన్నమాట. ఇప్పుడు టీ టైం అయింది కదా, అందరూ టీ తాగుతూ ఉంటారు. నేను ఇంకా టీ పెట్టలేదు, లేకపోతే తీసుకొచ్చుకొని నేను తాగేదాన్ని. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనమాట, తప్పకుండా చూడండి, చాలా బాగుంటాయి. మీ సపోర్టింగ్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలండి. నా సబ్స్క్రైబర్లందరినీ నేను ఎప్పటికీ మర్చిపోను. నన్ను ఎంత దూరం తీసుకొచ్చిన సబ్స్క్రైబర్లందరికీ thank you so much. మరొకసారి నేను thanks చెప్తున్నాను. ఇంకా ఎవరైనా ఆన్లైన్లో ఉంటే నాకైతే మెసేజ్ చేయండి, నేనైతే ఆన్సర్ చేస్తానండి, తప్పకుండా ఆన్సర్ చేస్తానన్నమాట. నాకు మీ సజెషన్స్ కూడా కావాలండి, ఎలాంటి వీడియోస్ తీయాలి ఏమిటి అని అయితే నాకైతే సజెషన్ ఇవ్వండి, నేను తప్పకుండా ఆ సజెషన్ అయితే నేను తీసుకుంటాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనమాట. అంటే శారీస్ వాటి క్వాలిటీ కానీ, అలాగే నేను క్వాలిటీ బాగుంటేనే నేనైతే వీడియో తీస్తానండి. ఏది హోల్సేల్ షాప్ అయినా సరే చాలా బాగుంటున్నాయి. ఇప్పుడు ఆగ్రోమిక్లో కూడా చాలా మంచి మనకైతే స్టీల్ సామాన్ అయితే చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది ఆగ్రోమిక్ ఇండస్ట్రీ అయితే. ఎందుకంటే అక్కడ మనం ఇది కావాలి, ఇది తీసుకోవాలి, అది తీసుకోవాలని ఉండదండి. మనకన్నీ ఒకే షోరూంలో ఉంటాయన్నమాట. అక్కడ చాలా పెద్ద ఫ్యాక్టరీ, ఆగ్రోమిక్ ఫ్యాక్టరీ అంటేనే చాలా పెద్ద బిగ్గెస్ట్ స్టీల్ ఫ్యాక్టరీ అండి.
ఇప్పుడు దీపావళికి కూడా డిస్కౌంట్స్ అయితే పెట్టారంటండి. నాకైతే కాల్స్ చేశారనమాట. సో మీరు కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆగ్రోమిక్ వీడియో కూడా చూసి అక్కడికి వెళ్ళండి. అందరు చూసే ఉంటారు, హైదరాబాద్లో ఆల్మోస్ట్ ఆగ్రోమిక్ వెళ్ళకోకుండా ఎవరు ఉండరు. ఒక్కసారి నా అది కూడా చూసి మీరైతే ఒకసారి వెళ్ళండి. దీపావళికి అయితే బ్రాండెడ్ ఐటమ్స్ మీద అయితే డిస్కౌంట్ అయితే పెట్టారంట, మీరైతే వెళ్ళండి. నేను ఇంకా ఆన్లైన్లోనే ఉన్నాను, మీరు ఎవరైనా ఆన్లైన్లో ఉంటే కనుక నాకైతే మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. సో ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ తీయాలి అంటే మీ బూస్టింగ్ అనేది నాకు తప్పకుండా ఉండాలి. మీ లైక్ అనేది ఒక పది మంది షేర్ చేస్తుందండి. ఇలా షేర్ చేయడం ఏంటంటే నా వీడియోలు ఒక పది మంది చూస్తారనమాట. అందుకని నేను లైక్ చేయమంటున్నానండి. మీ కామెంట్స్ కూడా నాకు చాలా విలువైనవి అండి. మీ కామెంట్స్ కూడా చేయండి. అంటే వీడియో ఎలా ఉంటుంది, లేదా నాకేమన్నా సజెషన్ ఇచ్చినా కూడా నేను తీసుకుంటానండి తప్పకుండా. మీరు ఎలాంటి వీడియోస్ చేయాలి ఏమిటి అని అయితే నాకైతే కామెంట్స్ చేయండి. నేను తప్పకుండా అలాంటి వీడియోస్ చేయడానికి నేను చాలా ట్రై చేస్తానన్నమాట. ఈరోజైతే మాయా కార్పొరేషన్ అయితే వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. చాలా బాగున్నాయి, అంటే రీజనబుల్గా ఉన్నాయి. ఐకే టెక్స్టైల్లో కూడా చాలా బాగున్నాయి. నియర్ బైయే ఉన్నాయండి. అవి అయితే సికింద్రాబాద్లో మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడే ఉన్నాయన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇంకా కొంచెం బాగా మనకి హెవీ అయినా పర్వాలేదు అని అనుకుంటే తులసి శారీస్ దగ్గరికి అయితే వెళ్ళండి. అది కూడా మహంకాళి టెంపుల్ దగ్గర సికింద్రాబాద్లో ఉంటుందన్నమాట. అందులో కూడా శారీస్ చాలా బాగున్నాయి. చాలామంది నాకు ఫోన్ చేసి తులసి శారీస్ దగ్గరికి అయితే వెళ్ళారంటండి. వాళ్ళైతే షాపింగ్ చేసుకొని చాలా బాగుంది అని అయితే నాకు చెప్పారనమాట. సో నేను చూపించే ప్రతి క్లాత్ షోరూమ్ కూడా క్వాలిటీ వైజ్గా కూడా క్లాత్ నేను పట్టుకునే చూసి చెప్తానండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా అర్బాస్ టెక్స్టైల్లో తీసుకుందండి. చాలా బాగుంది కదా, క్వాలిటీ వైజ్గా కూడా బాగుంటేనే నేనైతే వీడియోస్ తీస్తానన్నమాట. సో ఇంకా వీడియోస్ ఎవ్వరూ చూడలేదు అని అనుకుంటే నా వీడియోస్ వెళ్ళి చూడండి. చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో మెసేజ్ చేద్దాము, చూద్దాము. నాకైతే మెసేజ్లు వచ్చాయన్నమాట, ఒకసారి చూస్తున్నాను మెసేజ్లు. హాయ్ లహరి గారు, బాగున్నారా?
వాళ్ళకి ఎందుకో ఇది రావడం లేదు. సరే, ఇంకా ఫ్రెండ్స్ ఇంకా ఏమిటి విశేషాలు? దీపావళికి ఎక్కడ షాపింగ్ చేయాలి అని అనుకుంటున్నారా? నేను చూపించే వీడియోస్లలోకి అయితే వెళ్ళండి. నర్సింగ్లో కూడా ఆఫర్ పెట్టారంట, ఒకసారి నర్సింగ్ కూడా వెళ్ళండి. చాలా మంచి మంచి షాపింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, మీరైతే తప్పకుండా చూడండి. సో బిజినెస్ స్టార్ట్ చెయ్యాలి అని అనుకునే వాళ్ళకైతే ఫైవ్ థౌజండ్ నుండి స్టార్ట్ అండి. అలాగే మనం డ్రెస్సెస్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వాక్పతి కార్పొరేషన్లో కూడా బాగున్నాయండి. కానీ మినిమం ట్వంటీ థౌజండ్ బిల్ చేయాలన్నమాట వాక్పతి కార్పొరేషన్లో అయితే. అది కూడా మనం బొటిక్ పెట్టడానికి బాగానే ఉంటుంది షాపు, అది కూడా చాలా బాగుంది. అది కూడా నియర్ బైయే ఉందండి, సికింద్రాబాద్లో ఉందన్నమాట. వాళ్ళ కా నా నా వీడియోలో చూస్తే వాక్పతి కార్పొరేషన్ వాళ్ళ నంబర్లు అవన్నీ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. నేను ఇప్పటి వరకు చూపించిన వీడియోల్లో అయితే నాకు బాగా క్లాత్ బాగా ఉంటేనే నేనైతే వీడియోస్ తీస్తానండి. మంచి హోల్సేల్ షాప్లే వీడియోస్ తీస్తానమాట. నిన్న ఒక సిస్టర్ అయితే మీరు హోల్సేల్లో ఉన్నాయే నాకు వీడియోస్ తీయండి మేడం అని అయితే చెప్పారనమాట. సో నేను హోల్సేల్గా ఉన్నాయే తీస్తాను, అలాగే రీటైల్లో ఉన్నాయి కూడా నేను తీస్తానండి. కానీ మీ సజెషన్స్ ఉంటే బాగుంటాయి కదా అని నేనైతే అనుకుంటున్నానండి. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ నీల్మా గారు, బాగున్నారా? నీల్మా గారు హాయ్ అని అయితే మెన్షన్ చెప్పారనమాట. హాయ్ నీల్మా గారు. ఇంకా హాయ్ లక్ష్మి గారు. అందరికీ నేనైతే హాయ్ చెప్తున్నాను. ఇంకా లైవ్లో రాని వాళ్ళైతే లైవ్లోకి వచ్చేసేయండి, నాతో అయితే మాట్లాడండి. ఇంకా మీరు సజెషన్ ఇచ్చినా నేనైతే తీసుకుంటానండి. ఎలాంటి వీడియోస్ చేయాలి, అలాగే మనకి హోల్సేల్లో తీయ చేయాలా లేకపోతే ఇంకా ఏమన్నా చేయాలా వీడియోస్ అని అయితే నాకైతే మెన్షన్ చేయండి. నర్సింగ్ ఫ్యాబ్రిక్, ఓకే, నర్సింగ్ ఫ్యాబ్రిక్ చూపిస్తాను నీల్మా గారు, తప్పకుండా మీరు అడిగారు కదా, నేను వెళ్ళి చూపిస్తాను. ఇంకా ఎవరున్నారు? సో ఫ్రెండ్స్ ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. నేను వన్ ఇయర్ జర్నీ నేను చాలా కష్టపడ్డాను. మోస్ట్లీ త్రీ హండ్రెడ్ దాటాయండి నా వీడియోస్ అన్నీ. నా వీడియోస్ అన్నీ మోస్ట్లీ చాలా లెంతీ వీడియోలు అనమాట. చాలామంది అడిగారు మీరు సిక్స్ మినిట్స్ పెట్టొచ్చుగా లేకపోతే టూ మినిట్స్ పెట్టొచ్చుగా అని అయితే నన్ను అడిగారండి. నాకు వాళ్ళు చూడపోయినా పర్లేదు, నాకేంటంటే వీడియో వాళ్ళకి క్లారిటీగా ఉండాలి.
వీడియో లెంత్ అయినా పర్లేదు కానీ వాళ్ళకి మాత్రం క్లారిటీగా ఉండాలి. షార్ట్ కట్లో ఏమీ తెలియకుండా చూపిస్తే ఏం ప్రయోజనం అని నేనైతే చాలామందితో అన్నానన్నమాట. నాకు నేను లెంతీ వీడియోసే ఎక్కువగా ఉన్నాయండి నా ఛానల్లో అయితే, తప్పకుండా చూడండి, మీకు బాగా నచ్చుతాయి కూడా వీడియోస్. నీలిమ గారు అయితే అడిగారండి నర్సింగ్ ఫ్యాబ్రిక్ చూపించండి అని, నేనైతే చూపిస్తానండి. లహరి గారు అయితే ఆ day in my life vlog చేయండి అంటే డే my day of vlog అయితే చేయమన్నారు, నాకు సరిగ్గా అర్థం కాలేదు. సో తప్పకుండా చేస్తాను లహరి గారు, కొంచెం టైం ఉండట్లేదు అనమాట, అందుకే చేయలేదు. ఆ వ్లాగ్ కూడా చేస్తాను లహరి గారు. ఇంకా ఎవరైనా ఉంటే చెప్పండి. లక్ష్మి లక్ష్మి గారు అయితే ఉన్నారు, హాయ్ చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకా మనం ముందుకు వెళ్ళాలంటే మీ సపోర్టింగ్ అయితే నాకు తప్పకుండా ఉండాలన్నమాట. నన్ను సపోర్ట్ చేస్తారనే అనుకుంటున్నాను. ఈ త్రీ హండ్రెడ్ వీడియోస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. నేనైతే అసలు ఎలా ఉండేదంటే నా జర్నీ, ఈ వ్లాగ్ చేస్తే ఇలా మంచి క్వాలిటీ చూపించాలి మన సబ్స్క్రైబర్లందరికీ, మన వ్యూస్ అందరికీ. ఇలాంటి వ్లాగ్ చూస్తే వాళ్ళకి తెలుస్తుంది, ఈ వ్లాగ్ చూస్తే వాళ్ళకి తెలుస్తుంది, ఈ షాప్లో చూస్తే వాళ్ళకి తెలుస్తుంది అని అయితే నేను బాగా అసలు అన్నీ చూసి ఒకసారి వెళ్ళి చూసి మళ్ళీ వచ్చి వీడియో తీసుకోవడానికి వెళ్ళేదాన్నండి. చాలా కష్టపడ్డాను, చాలా శ్రమపడ్డాను. ఒక వీడియోని ఎడిట్ చేసి అది పోస్ట్ చేసేసరికి చాలా టైం పడుతుందండి. అదన్నీ నేనే కష్టపడి నేనే తీసుకున్నాను అనమాట. చాలా నాకు అంటే తక్కువ టైంలోనే నేను ఇంత రీచ్ అవ్వడానికి కారణం కూడా నా సబ్స్క్రైబర్లు, నా ఫ్యామిలీ, వీళ్ళందరూ అనమాట. నాకు సపోర్ట్ ఉండబట్టే నేను ఈ రోజున ఎంత ముందుకైతే వెళ్ళానండి. నీలిమ గారు ఇంకా ఏదో చెప్పారు, మీ బాబుని లైవ్లోకి తీసుకురండి. మా బాబుని చూస్తారా? ఓకే, ఒక్క నిమిషం ఆగండి, తీసుకొస్తాను. ఒక్క వన్ మినిట్ ఆగండి, తీసుకొస్తాను. మా బాబండి ఫోన్ ఉంటేనే వాడి ప్రపంచం, ఫోన్ ప్రపంచం వాడిది. సో ఇంక వాడిని వదిలేద్దాం మనం. ఇప్పుడే స్కూల్ నుండి అయితే వచ్చేసాడనమాట. సో ఫ్రెండ్స్, మా బాబుని కూడా చూపించేశాను, చూపించమన్నారు నీలిమ గారు. ఇంకా చెప్పండి అండి, ఏంది విశేషాలు? ఇంకా మీరు ఏమన్నా సజెషన్ ఇచ్చినా కూడా నేనైతే ఉంటానండి తప్పకుండా.
ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్లో కొన్ని మ్యూజిక్స్ అనేవి రాకూడదండి, అందుకని నేను బుజ్జిగాడిని అయితే హాల్లోకి పంపించాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమిటి చెప్పండి. మా బాబు నీలిమ గారు కొంచెం ఫోనుకి ఎడిక్ట్ అయిపోయాడండి, ఇంకా ఫోన్లో ఉండి బయటికి రావట్లేదన్నమాట. లైవ్లోకి రావాలన్నా కొంచెం సిగ్గుపడుతున్నారు, ఏమనుకోమాకండి నీలిమ గారు. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా లైవ్లో ఉంటే నాకైతే లైవ్లోకి రండి, నేనైతే మీతో మాట్లాడతాను తప్పకుండా. మీ సజెషన్స్ కూడా నేనైతే తీసుకుంటానండి. మీరు ఎలాంటి వీడియోస్ చేయాలి ఏమిటి అని అయితే నాకైతే కామెంట్స్ చేయండి, నేను ఆ వీడియోసే తీస్తానన్నమాట. సో ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా చాలా కష్టపడ్డాను వీడియోలకి. నా నేను చాలా అంటే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను అంటే దాని వెనక చాలా కష్టం ఉంటుందండి. నా ఈజీ కాదు, అంత ఈజీ కాదు. మూడు వందల వీడియోస్ నేను తీసి పెట్టానంటే మామూలు విషయం కాదు అసలు. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉండడం బట్టే నాకు నా వ్యూస్ అందరికీ నేను మంచి క్వాలిటీని చూపించాలి అనని అనుకుంటాను ఎప్పుడు. సో అలాగే నేను అన్నీ మంచి క్వాలిటీనే చూపించాను అనమాట. ఇంకా మీకు ఇక్కడ ఏమన్నా ఏ షాపింగ్ వీడియో తీస్తే ఆ వీడియో తీయండి అని చెప్పినా నేను అది తీస్తాను. ఇందాక నీలిమ గారు చెప్పారు కదా నర్సింగ్ ఫ్యాబ్రిక్ చూపించండి అని, అయితే అది కూడా నేను చూపిస్తానన్నమాట. ఇప్పుడు దీపావళికి అయితే డిస్కౌంట్ అయితే పెట్టారంటండి, నేనైతే వెళ్తాను నర్సింగ్కి. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఆన్లైన్లో ఉంటే నాకైతే మెసేజ్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మన లైక్ ద్వారా ఒక పది మందికి రీచ్ అవుద్ది అనమాట. ఒక్క లైక్ చేస్తే ఒక పది మందికి రీచ్ అవుద్ది. సో మీరు కూడా అలా లైక్ చేశారనుకోండి, ఇంకా పది మందికి వెళ్తుందనమాట. సో లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకా ఏంటండి విషయాలు, ఇంకా అదే ఇంకా ఎలాంటి తీయాలి, ఎలాంటి వీడియోలు అప్లోడ్ చేయాలి ఏమిటి అని అయితే నాకైతే చెప్పండి తప్పకుండా, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఎవరైనా లైవ్లో ఉంటే చెప్పండి, మాట్లాడండి, నేనైతే మాట్లాడతాను మీతో.
మా బాబుని లైవ్లోకి తీసుకురావచ్చండి, వాడు ఫోన్ చూసుకుంటున్నాడండి. ఫోన్లో ఇప్పుడు వచ్చే గేమ్స్ ఆడుతున్నాడు ఫోన్లో, లేకపోతే లైవ్లోకి తీసుకొచ్చేదాన్ని. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా లైవ్లో ఉంటే నాకైతే సజెషన్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఆగ్రోమిక్లో మనకి ఇప్పుడు ఫుడ్ బిజినెస్ పెట్టాలనుకుంటున్నారనుకోండి, ఆ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి వెంటనే ఏంటంటే మనం పెద్ద పెద్ద గంగాలు లాంటి అలాంటివి కొనుక్కోవాలి కదా, అవన్నీ మనకి ఆగ్రోమిక్లో ఒకే చోట ఉన్నాయన్నమాట. అలాగే కర్రీస్ బిజినెస్ పెట్టాలన్నా అవన్నీ మనకైతే ఒకే చోట ఆగ్రోమిక్లో అయితే ఉన్నాయి. అలాగే లూలు లూలు మాల్లో కూడా మనకన్నీ ఒకే చోట దొరుకుతాయి అన్నమాట. ఇలాగా మాల్స్ కానీ, ఇలాగే ఆర్బాస్టెక్స్ అయితే బిజినెస్ చేయడానికి చాలా బాగుంటుందండి. శారీసు, డ్రెస్సెస్, అలాగే లంగాలు, పాల్స్, పీకో పాల్స్, టవల్స్, జెంట్స్కి, కిడ్స్కి అన్నీ మనకి ఆల్మోస్ట్ అన్నీ మనకి హౌస్కి సంబంధించినవి, మనకి సంబంధించినవి ఏమేం కావాలో అవన్నీ అయితే అర్బాస్ టెక్స్టైల్లో మెయిన్ బ్రాంచ్లో ఉన్నాయి, సికింద్రాబాద్ బ్రాంచ్లో కూడా ఉన్నాయండి. క్వాలిటీ వైజ్గా కూడా అర్బాస్ టెక్స్టైల్ చాలా బాగుంది. అలాగే తులసి శారీస్ బాగుంది. తులసి శారీస్ ఏంటంటే కొంచెం కాస్ట్ అంటే క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంది. కొంచెం మనకి బయట దానికి అక్కడ దానికి ఏంటంటే ఒక ఫిఫ్టీ రూపీస్ అలా డిఫరెంట్ అయితే ఉందన్నమాట. క్వాలిటీ కూడా బాగుంది. అలాగే మాయా కార్పొరేషన్ అయితే ఇంకా మొత్తం సూరత్తేనండి. ఐక్య ఐక్య టెక్స్టైల్లో కూడా నాకు చాలా బాగా నచ్చింది. మన అక్కడైతే కొంచెం టెన్ థౌజండ్ మినిమం పర్చేజ్ అనమాట. అంటే టెన్ థౌజండ్లో మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఏదే అర్బాస్ టెక్స్టైల్ అయితే ఫైవ్ థౌజండ్, మాయా కార్పొరేషన్లో అయితే ఫైవ్ థౌజండ్. ఇంకా ఆగ్రోమిక్లో అయితే మనకి స్టీల్ సామాన్ మొత్తం న్యూ కలెక్షన్ అంతా ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి అక్కడైతే. ఇంకా ఇప్పుడు కొత్తగా ఇక్కడ అమీర్పేటలో ఒకటైతే పెట్టారండి మొన్నే, వాల్యూ జోన్ అనమాట. వాల్యూ జోన్ కూడా చాలా బాగుంది. అందులో కూడా మనకైతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉందండి. చాలామంది ఏంటంటే ప్రైజెస్ చూపించలేదు మీరు అని అన్నారనమాట. వెళ్తే అక్కడికి కూడా వెళ్తాను. దీపావళికి అయితే ఆఫర్లు పెట్టారంట. ఆ వీడియో కూడా నేను మీ ముందుకు తీసుకొస్తాను మళ్ళీ. సో ఫ్రెండ్స్, ఇంకా లైవ్లో ఎవరైనా ఉంటే నాకైతే కామెంట్స్ చేయండి. మీ మీ కామెంట్ అనేది నాకు చాలా విలువైందనమాట. మీ కామెంట్స్ అయితే చేయండి, నేనైతే వాటికైతే రిప్లై ఇస్తాను. అలాగే మీరు ఎలాంటి వీడియోస్ చేయమన్నా కూడా నేను అలాంటి వీడియోసే చేస్తానండి.
సో ఫ్రెండ్స్, మరి ఇప్పటి వరకు అయితే నాకు నీలిమ, లహరి, లక్ష్మి, మాయా కార్పొరేషన్ వాళ్ళైతే లైవ్లో ఉండి మాట్లాడారనమాట. సో ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ లైవ్లో మళ్ళీ కలుసుకుందాము. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ బూస్టింగ్ అనేది నాకు ఇంపార్టెంట్ అనమాట. నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను, కొత్త కొత్త వ్లాగ్స్తో మీ ముందు ఉంటాను అనమాట. సో అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, అలాగే బాబాయ్, పిన్ని, సిస్టర్, ఆంటీ అందరూ, బ్రదర్స్ అందరూ నాకైతే సపోర్ట్ చేయండి. నా సబ్స్క్రైబర్లందరికీ thank you so much. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే నా వీడియోస్ అన్నీ ఉన్నాయి చూడండి. ఆ వీడియోస్లో మంచి మంచి కంటెంట్ ఉందన్నమాట. బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే శారీస్ బిజినెస్ కానీ, అలాగే బొటిక్ బిజినెస్ కానీ, ఫుడ్ బిజినెస్ కానీ, ఇలా ఏమేం చేయాలనుకుంటున్నా కూడా వాళ్ళకి వాళ్ళకి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయన్నమాట. తప్పకుండా చూడండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. అలాగే మరో కొత్త వ్లాగ్తో మీ ముందైతే ఉంటానండి. ఇంతటితో వీడియోనైతే ఏం చేయలే ఏంటి చేయాలనిపించట్లేదు. బట్ ఏంటంటే మరి లైవ్లోకి అయితే నీలిమ, లహరి, లక్ష్మి వీళ్ళే వచ్చారనమాట. సో రేపు టుమారో మళ్ళీ లైవ్లోకి వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ ఏంటంటే ఒక పది మందికి రీచ్ అవుద్ది అనమాట. మీరు లైక్ చేయడం వల్ల నా నా వీడియోని మీరు ఒక్కళ్ళే చూసేది కాకుండా ఒక పది మంది చూస్తారండి. సో సపోర్ట్ చేయండి. నేనైతే చాలా కష్టపడుతున్నాను. ఇంత దూరం తీసుకొచ్చిన మీరు ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేను అనుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియో నేను చేస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ టుమారో మళ్ళీ లైవ్లోకి వస్తాను. ఓకేనా? బాయ్ బాయ్ చెప్పండి. బాయ్ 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 బాయ్.
మీరు బాగా చెప్తే ఏం చేస్తారు?
మా వాడు ఏదో అంటున్నాడు, నువ్వేనా బాయ్ చెప్తున్నావు, వాళ్ళు ఎవరు బాయ్ చెప్పట్లేదంట. సరే, నేనే అందరికీ బాయ్ చెప్తున్నాను. బాయ్.
ఓ.